సీరియల్ నటి గౌరీ రాజ్ ఎన్నో సంవత్సరాల నుంచి బుల్లితెరపై రాణిస్తున్న గౌరీ రీసెంట్గానే తన కెరియర్కి బ్రేక్ ఇచ్చేస్తున్నాను హెల్త్ ఇష్యూస్ కారణంగా అంటూ తెలిపింది. Gowri Raj 6 years back Rajasekharan అనే పోలీస్ డిపార్ట్మెంట్ వ్యక్తిని పెళ్లి చేసుకుంది. అయితే తనకి పెళ్లి తర్వాత ప్రెగ్నెన్సీస్ వచ్చి వరుస వరుసగా అబార్షన్స్ జరుగుతూ ఉండడంతో డాక్టర్స్ రెస్ట్ కావాలని చెప్పడంతో కొన్ని సంవత్సరాల నుంచి తాను కూడా బిజీ బిజీగా పనిచేస్తున్నాను కాబట్టి ఇకపై ఫ్యామిలీకి టైంని కేటాయించాలి అంటూ తన అప్డేట్స్ని ఎప్పటికప్పుడు సోషల్ మీడియా ద్వారా పోస్ట్ చేస్తాను అంటూ తెలిపింది. గౌరీ రాజ్ ఎన్నో సూపర్ హిట్ సీరియల్స్ లో నటించింది. ఆడదే ఆధారం, మనసు మమత, రంగుల రాట్నం, లక్ష్మీ కళ్యాణం, కథలో రాజకుమారి, రీసెంట్ గానే ప్రేమ ఎంత మధురం ఇలా సూపర్ హిట్ సీరియల్స్ లో నటించిన గౌరీ రాజ్ భర్త రాజశేఖర్తో కలిసి ఇప్పుడు మంచి పనికి పూనుకుంది. రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండలంలో వారి సొంత ఊరైన సురంగల్లో వారి సొంత పొలాల్లో వెంకటేశ్వర స్వామి మరియు ఆంజనేయ స్వామి గుడి పునర్నిర్మాణం చేయడానికి గౌరీ తన భర్త పూనుకున్నారు. ఇలాంటి మంచి పని ఒకరితో సాధ్యం కాదు కాబట్టి తన ఊర్లో భర్త రాజశేఖర్తో కలిసి భిక్షాటన చేస్తూ ఉంది గౌరీరాజ్. ఆ ఫొటోస్ వీడియోస్ని షేర్ చేస్తూ ఎవరైనా గుడి నిర్మాణం కోసం సహాయం చేయొచ్చు అంటూ తెలిపింది. అలాగే గుడికి సంబంధించిన ప్రతి అప్డేట్ని కూడా ఎప్పటికప్పుడు తన ఛానల్ ద్వారా పోస్ట్ చేస్తాను అంటూ గుడి కంప్లీట్ అయిన తర్వాత ప్రతి ఒక్కరికి ఆహ్వానం తెలిపింది. ఇంత మంచి పనికి పూనుకున్న గౌరీ రాజశేఖర్ దంపతులకి సోషల్ మీడియా వేదికగా చాలా మంది గ్రేట్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు.